చదవాలి. అందుకని ఇక్కడ అంటున్నాడు, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకొంటిని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. దేవునికి స్తోత్ర. నీతి కిరీటము, నీతి కిరీటం. నువ్వు ఇక్కడ బతికేది ఎంతకాలం? డెబ్బై ఏళ్ళు లేకపోతే ఎనభై ఏళ్ళు అని చెప్పాను ఇందాక. దీనికోసమే నువ్వు పోరాటం చేస్తున్నావు. కానీ ఆ నీతి కిరీటం నువ్వు పొందుకుంటే వేల సంవత్సరాలు దేవునితో స్తుతులు అర్పించుకుంటూనే ఉంటావు. దేవునికి స్తోత్ర అని అంటున్నాడు. అందుకనే అపొస్తలుడు ఆ భక్తుడైనటువంటి దావీదు దావీదు అంటున్నాడు, నా దేవుని సన్నిధిలో ఒక దినము గడిపితే వెయ్యి దినముల కంటే శ్రేష్టము అన్నాడు. వెయ్యి దినముల కంటే శ్రేష్టము అన్నాడు. మరి నువ్వు ఇన్ని సంవత్సరాలు దేవుని సన్నిధిలో ఉంటే ఇంకా ఎన్ని దినాలు లెక్కేసుకోవాలండి? ఒక్క దినం దేవుని సన్నిధిలో గడిపితే వెయ్యి దినాలు అన్నాడు కదా.